బడుగు బలహీన వర్గాల పిల్లలకు మంచి చదువు అందించాలనే ఆశయానికి రూపం ఆ విద్యాలయం. 4 దశాబ్దాలుగా గిరిపుత్రుల జీవితాల్లో వెలుగులు నింపే దీపం ఆ దేవాలయం. అక్కడి మాస్టారు అడవి బిడ్డల్ని అక్కున చేర్చుకుని వారిలో అక్షర జ్ఞానం నింపి ఉన్నత స్థాయికి చేరేలా చేశారు. ప్రైవేట్, కార్పొరేట్ పాఠశాలలకు దీటుగా బడిని నడుపుతూ వేల మందిని ప్రయోజకులుగా తీర్చిదిద్దారు. ఆయనే లీలావతి పాఠశాల వ్యవస్థాపకుడు ఉడతా లక్ష్మీనారాయణ. ఉపాధ్యాయ దినోత్సవం సందర్భంగా స్ఫూర్తిదాయకమైన ఆయన ప్రస్థానంపై కథనం.
ఆశయం మంచిదైతే ఆచరణను ఆపడం ఎవరితరం కాదని నిరూపించారు ఉడతా లక్ష్మీనారాయణ. పేద పిల్లలకు విద్యాదానం చెయ్యాలన్న తపన ఆయన్ను సమున్నతమైన లక్ష్యం దిశగా నడిపించింది. చదువుకోవాలన్న జిజ్ఞాస ఉండి ఇంటి దగ్గర చదివించే పరిస్థితులు లేక మధ్యలోనే చదువు మానేసే వారికి ఆప్త బంధువయ్యారు. ఉమ్మడి కృష్ణా జిల్లా మైలవరంలో 1985లో లీలావతి ప్రాథమికోన్నత పాఠశాలను స్థాపించి వేల మందికి దిక్సూచిగా మారారు. ఈయన శిష్యులెందరో వివిధ రంగాల్లో గొప్ప స్థాయికి వెళ్లారు. విదేశాల్లోనూ స్థిరపడ్డారు. లక్ష్మీనారాయణ మొదట ప్రైవేటు పాఠశాల పెట్టి తన ప్రస్థానాన్ని ప్రారంభించారు. కానీ ఆయన సేవలను మెచ్చి కేంద్ర ప్రభుత్వం 2003లో గిరిజన నాన్ రెసిడెన్షియల్ పాఠశాలగా గుర్తింపునిచ్చింది. టీచర్లకు గౌరవ వేతనం కేంద్రమే అందిస్తుంది, మిగతా ఖర్చు ఆయనదే. కానీ పేద పిల్లలు బాగుపడాలనే సంకల్పం ముందు ఏవీ పెద్ద సమస్యలు కాదని లక్ష్మీనారాయణ భావించారు. దాతల సాయంతో విద్యార్థులకు ఉచితంగా పుస్తకాలు, దుస్తులు అందిస్తూ వస్తున్నారు. ఆంగ్ల మాధ్యమంలో బోధిస్తూ పిల్లలను మెరికల్లా తీర్చిదిద్దుతున్నారు. పేద పిల్లలు ప్రయోజకులుగా మారడమే తనకు ముఖ్యమని లక్ష్మీనారాయణ మాస్టారు అంటున్నారు.
గిరిజనులు, దళితులు విద్యలో బాగా వెనుకబడి ఉండేవారు. దీన్ని గ్రహించినటువంటి నేను మంచి పాఠశాలను స్థాపించాలనేటువంటి ఆలోచన కలిగింది. ఈ పాఠశాలలో విద్యను అభ్యసించినటువంటి విద్యార్థులందరూ కూడా చాలా ఉన్నతమైనటువంటి స్థానానికి వెళ్ళడం జరిగింది. డిఆర్ఏ టోఫీలు రాసి ఉన్నతమైనటువంటి స్థానాలకు వెళ్ళటం, డబ్బు అనేది వాళ్ళు ఉండొచ్చు, రేపు పోవచ్చు, కానీ మనం నేర్పినటువంటి విద్య అనేది శాశ్వతం. వాళ్ళ యొక్క ఇళ్ళు కానీ లోగిళ్ళు కానీ చూస్తే చాలా దుర్గంధంతో తాటాకిళ్లతోటి ఉండే. ఈ రోజు చూస్తే వాళ్ళు మంచి మంచి ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్ళారు. అలాగే వాళ్ళ కుటుంబాలు, వాళ్ళు వాళ్ళ అన్నదమ్ములను కూడా వాళ్ళు చూసుకుంటున్నారు. ఇలా చక్కగా మనం చేసినటువంటి ఈ విద్యా దానంతో చక్కటి స్థానానికి వెళ్ళడం నాకెంతో సంతోషదాయకం.
లీలావతి పాఠశాలను ఉత్తమ పాఠశాలగా, ఉడతా మాస్టారును ఉత్తమ ఉపాధ్యాయుడిగా పలు ప్రభుత్వ, ప్రైవేటు సంస్థలు గుర్తించి అవార్డులిచ్చాయి. 2013లో చెన్నైలో నాటి తమిళనాడు గవర్నర్ రోశయ్య చేతుల మీదుగా సేవారత్నం అవార్డును అందుకున్నారు. ఢిల్లీలో జాతీయ ఉత్తమ సేవా పథకాన్ని స్వీకరించారు. రాష్ట్ర ఉత్తమ ఉపాధ్యాయ అవార్డు, పలుమార్లు జిల్లా స్థాయి ఉత్తమ ఉపాధ్యాయ అవార్డులు అందుకున్నారు. ప్రస్తుతం కేంద్ర ప్రభుత్వం నుంచి 2 ఏళ్లుగా గౌరవ వేతనం పెండింగ్లో ఉంది. కానీ బంగారం కుదువ పెట్టి మరీ సిబ్బందికి ఇబ్బంది లేకుండా చేస్తున్నారు. కష్టమైన ఇష్టంగా పాఠశాల నడుపుతున్న లక్ష్మీనారాయణకు భార్య రాధాకుమారి తోడుగా ఉంటున్నారు.
ఆయన మ్యారేజ్ చేసుకున్న తర్వాత నాకు టీచర్ యొక్క వృత్తి మీద చాలా గౌరవం ఏర్పడిందండి. గౌరవిస్తూ ఈ యొక్క విద్యార్థులందరికీ కూడా పాఠాలుగా బోధించడం జరుగుతున్నది. మా చేత్తో మేము చాలా మంది విద్యార్థుల్ని అనేక ఉద్యోగాలలో ఉండటం మాకు యొక్క గర్వకారణంగా ఉన్నది. మాస్టర్ ఎక్కువగా ఇంటికంటే కూడా స్కూల్ పదిలం అంటారు, గుడి కంటే బడే బడే దైవం అని అంటారండి మాస్టర్ గారు. ఆ విధంగా ఎప్పుడూ కూడా ఎక్కువగా మాస్టర్ విద్యార్థులతోనే ఎక్కువగా ఉండటం అనేది జరుగుతున్నది.
రవాణా సౌకర్యం లేని తండాలు, మారుమూల ప్రాంతాల నుంచి పిల్లలని పాఠశాలకు చేరవేసేందుకు లక్ష్మీనారాయణ వ్యాను ఏర్పాటు చేశారు. లక్ష్మీనారాయణ అంకిత భావాన్ని, నిస్వార్థ సేవా భావాన్ని విద్యార్థుల తల్లిదండ్రులు మెచ్చుకుంటున్నారు.
ఈ పాఠశాలలో అనేక మంది విద్యార్థిని విద్యార్థులు ఉన్నత చదువులు చదివి ఉన్నత స్థానాలకి ఎదిగినటువంటి సందర్భాలు చాలా ఉన్నాయి. ఈ పాఠశాలలో చదివిన విద్యార్థిని విద్యార్థులు నవోదయ స్కూల్స్లో కానీ అలానే రెసిడెన్షియల్ స్కూల్స్లో కానీ సీట్లు సంపాదించిన సందర్భాలు చాలా ఉన్నాయి. పాఠశాలలో కూడా నిధులు సక్రమంగా రాకపోయినా కానీ సొంత నిధులతో సమకూర్చుకొని ఈ పాఠశాలను నడిపిన సందర్భాలు ఉన్నాయి. కావున ప్రభుత్వం వారు కూడా ఇలాంటి రూరల్ ఏరియాలో ఉన్నటువంటి గిరిజన పాఠశాలను పోషించాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ.
మా పోరాట నగరంలో చాలామంది కనీసం 60-70 మంది నాకు తెలిసిన కాడి నుంచి పిల్లలు చదువుకున్నారు. వాళ్ళ భవిష్యత్తు బాగుంది. నాకు తెలిసి దగ్గర దగ్గర 20 సంవత్సరాలు అవుతుంది స్కూలు. పిల్లలు ఎంతమంది వస్తున్నారంటే స్కూలు బాగుందనే కదా. మా మనవరాలు మనవల్ని ఇక్కడికే పంపిస్తుంది.
మానవ సంబంధాలన్నీ ఆర్థిక సంబంధాలుగా మారిపోతున్న ఈ రోజుల్లో సొంత లాభం కొంత మానుకొని పొరుగువారికి సాయపడుతున్న ఉడతా మాస్టారు అభినందనీయులు. గిరిజనుల్లో అక్షరాస్యత కోసం జీవితాంతం కృషి చేస్తానంటున్న ఆయన జీవితం స్ఫూర్తిదాయకం.